ఈరోజు కరీంనగర్ మాజీ పార్లమెంట్ సభ్యులు వినోద్ కుమార్ గారు ఏదైతున్నదో, అంటే వాస్తవంగా telangana రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఇలా ఈ రాష్ట్రంలోని అంతర్భాగమైనటువంటి భద్రాద్రికి చెందినటువంటి ఒక ఏడు మండలాలతో పాటుగా Sileru power project, hydro power project ఇలా ఆంధ్ర రాష్ట్రానికి అప్పగించబడే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం, ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో దాన్ని నిలువరింప చేయటం లోపల సఫలీకృతం కాకపోవటం నిజంగా దురదృష్టకరంగా పేర్కొంటున్నాను చెప్పండి. అంటే ఎందుకు ప్రత్యేకంగా చెప్పాల్సి వస్తుంది చెప్పంటే, మేము ఊ అంటే మెడలు వంచి telangana సాధించడం చెప్పంటారా? Telangana రాష్ట్ర సమితి టీఆర్ఎస్ నాయకులు మాకేం మెహర్బానీ కాదు, మేము కేంద్రాన్ని ఏదైతుందో మేము మెడలు వంచి telangana తెచ్చినాం, ఇది మా గొప్పతనం చెప్పి. మరి అటువంటి ఒక ఉద్యమ నాయకులు ఏదైతున్నదో telangana రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఒక ముఖ్యమంత్రిగా, రాష్ట్ర ప్రభుత్వ అధినేతగా నువ్వు telangana హక్కులు పరిరక్షించలేకపోయినావని చెప్పంటే మరి అది నీ అసమర్థతగా భావించాలనా, పట్ల ఉండేటువంటి ఒక చిత్తశుద్ధిని మరి శంకి శంకించాలని చెప్పంటారు. ఆనాడు ఏదైతుందో పదిహేడు మంది పార్లమెంట్ సభ్యులు ఉంటే telangana లో టీఆర్ఎస్కి వెళ్ళి పదకొండు మంది గెలిచిందా. Out of seventeen, eleven parliament members from T R S. Congress ఇద్దరే ఇద్దరు, కాంగ్రెస్ ఇద్దరే ఇద్దరు అని చెప్పంటున్నాను. ఒకటి నంది ఎల్లయ్య గారు నాగర్ కర్నూలుకి వెళ్ళి, సుఖేందర్ రెడ్డి గారు నల్గొండకి వెళ్ళి. పదకొండు టీఆర్ఎస్ గెలిచింది. ఒకటి టీడీపీ ఇదే మల్లారెడ్డి, ఒకటి వైఎస్ఆర్సీపీ, ఒక బీజేపీ, ఒక ఎంఐఎం. కాంగ్రెస్ మొత్తం గెలిచింది రెండు, పదకొండు టీఆర్ఎస్ గెలిచింది అంటున్నాను. నువ్వు పదకొండు మంది పార్లమెంట్ సభ్యులు నీకు అప్పగిస్తే telangana రాష్ట్రానికి అధినేతగా నువ్వు telangana హక్కులు పరిరక్షిస్తావు అనే భావంతో నీకు ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పిస్తే నువ్వేదైతుందో telangana హక్కులు పరిరక్షించలేకపోవటంతో కానీ దీంతోనైనా ప్రజలు గ్రహించాలని చెప్పి అంటున్నా, దీంతోనే ప్రజలు గ్రహించాలి. telangana రాష్ట్ర ఏర్పాటు వేళ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధికి నేను నిదర్శనంగా పేర్కొంటున్నానని చెప్పండి. ఇలా రాష్ట్రం ఏర్పాటుతోనే సీమాంధ్రలో కాంగ్రెస్ పార్టీ ఉనికి కోల్పోతుందని ఊహించి కూడా let what may come, ఇలా విద్యార్థులు నిరుద్యోగ యువత ఆత్మ త్యాగాలు బలిదానాలకు ఒక ముగింపు పలకాలి, ఈ అంశాన్ని శాశ్వత పరిష్కారం కనుగొనాలనే భావనతో నిధుతున్నదో మరి శ్రీమతి సోనియా గాంధీ గారు telangana ప్రదాతగా telangana రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పండి. కొన్ని సంబంధిత ఈ అంశాన్ని అయితే సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినాం, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళినాం. ఇలా ప్రత్యేకంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతున్నదో ఇలా జిల్లాలో రైతాంగానికి ఒక ఆత్మస్థైర్యం కలిగించే విధంగా భవిష్యత్తులో మిల్లర్ల నుండి ఏ విధమైనటువంటి ఒక ధాన్యం సేకరణలో ఇబ్బందులు ఎదురు కాకుండా రైతాంగానికి అండగా నిలవడానికి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని తెలియజెప్పే విధంగా ఏదైతుందో ఇవాళ అందరం కూడా మేము జిల్లా కలెక్టర్ గారికి ఈ అంశం పట్ల ఏదైతుందో ఈ మిల్లులు అన్ని తనిఖీ చేసి ఒకటి రికవరీ ప్రాసెస్, రెండోది క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. సోదరు భవిష్యత్తులో ఏదైతుందో ఇట్లా ఈ విధమైన ఒక దోపిడీ గురి కాకుండా ఉంటారనే ఒక భావంతో వారికి మేము రిటర్న్గా విజ్ఞప్తి చేసి లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో పేర్కొనడం జరిగింది. అట్లా ఏదైతుందో sand and land mines, sand and land మొత్తం గుట్టలు గుట్టలు తవ్వేస్తుండ్రా, గుట్టలు గుట్టలు అని చెప్పి అంటున్నారు, మొత్తం గుట్టలు తవ్వేస్తుండ్రు, వాగులు నదులు అని తవ్వేస్తున్నారు. ఈ అక్రమ మైనింగ్, అక్రమ ఇసుక తరలింపు, ఇప్పుడు నిర్మాణ రంగంలో మనకు కావాల్సిన ఇసుకను అందుబాటులో ఉంచవలసిన బాధ్యత జిల్లా అధికార యంత్రాంగంపై ఉన్నది. నిర్మాణ రంగానికి కావాల్సిన ఇసుకను అందుబాటులో ఉంచాల్సినటువంటి ఒక బాధ్యత జిల్లా అధికార యంత్రాంగంపై ఉన్నది. మీరు ఇసుకను అందుబాటులో ఉంచండి, లీగల్ వేగా వాళ్ళకు అవకాశం కల్పించండి. కానీ జిల్లాకి వెళ్ళి ఏదైతుందో ఇతర ప్రాంతాలు తరలిపోయేటటువంటి ఇసుకను మాత్రం నిలువరించాలని చెప్పండి. అట్లా ఈ గుట్టలు తవ్వడం అని చెప్పండి మేము గతంలో ఎప్పుడు చూడలేదు చరిత్ర. మట్టిని అమ్ముకునే చరిత్ర ఇప్పుడే గమనిస్తుంది. ఇదివరకు గతంలో ఎప్పుడైనా ఉంటే ఇంత బెందడి కోసం పోసుకుందిరా, MLA వాళ్ళు ఇల్లు కట్టుకుంటే బెందడి కోసం పోసుకుందరు. Become mafia. ఈ అక్రమ మైనింగ్ కూడా నిరోధించాలని చెప్పని కూడా కరెక్ట్గా విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు కూడా పాజిటివ్గా స్పందించిండ్రు. తప్పకుండా ఈ అక్రమ మైనింగ్ పై చర్యలు తీసుకుంటామని చెప్పి అన్నారు. ఈ రైస్ మిల్లపై తనిఖీ కూడా సత్వరమే చేపట్టి ముమ్మరం చేసి మరి ఈ నిల్వలు లేని అంటే ఏవైతే తక్కువ వేరియేషన్స్ వస్తాయో వాళ్ళపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం, రికవరీ ప్రాసెస్ అండ్ క్రిమినల్ చర్యలు కూడా మరి ఏ విధంగా మేము ఇనిషియేట్ చేయగలుగుతాం దాని కూడా పరిశీలిస్తామని చెప్పని కూడా వారి పేరు. వాస్తవం మీరు అనేది అయితే వాస్తవంగా ఇప్పుడు telangana రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి అసలు ఈ రాష్ట్ర రోడ్డు వ్యవస్థను పూర్తి నిర్వీర్యం చేసింది అంటున్నారు. ఇప్పుడు telangana రాష్ట్రం అని అంటే ఉమ్మడి రాష్ట్రం అంటే మెరుగైన పాలన వస్తుందని భావించడం కోరుకున్నాం కూడా.
ఒకప్పుడు రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్. ఇప్పుడు అప్పుడు పెద్ద రంజయ్య గారు ముఖ్యమంత్రి ఉండగా చెప్పంటుండే, ఆర్టీసీ అనేది కేవలం లాభాల కొరకు ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ కాదు అది. ఒకటి కార్మికుల ఉద్యోగ భద్రత, రెండోది గ్రామీణ ప్రాంత మారుమూల గ్రామాలకు ఏదైతుందో రవాణా సౌకర్యం కల్పించామని చెప్పి. రోడ్లు లేనినాడు కూడా బస్సులు వేసారు, మీరు గుర్తుంచుకోండి. రోడ్డు సౌకర్యం బీటీ రోడ్డు లేనినాడు కూడా బస్సు సౌకర్యం కల్పించారు కాంగ్రెస్ పార్టీ అన్నాడు. క్రమేపీ దాన్ని ఏదైతుందో విస్తరింపజేసాం. రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏదైతుందో మేము ఆశించిన ఆర్థిక ఆదాయం సమకూరటం లేదు అని చెప్పని అసలు వ్యవస్థను నిర్వీర్యం నిర్వీర్యం చేసిండు. ఇప్పుడు ఒకప్పుడు ఏదైతుందో వంద ముప్పై ఐదు నలభై బస్సులు ఉన్నాయి ఇక్కడ, ఇలా ఎనభై ఐదు బస్సులకు వచ్చి యాభై బస్సులు తగ్గినాయి. ఈ నాలుగు సంవత్సరాలలో యాభై బస్సులు తగ్గినాయి. ఇలా ఉచిత రవాణా ఏదైతే మహిళలకు సౌకర్యం కల్పిద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు రేవంత్ రెడ్డి గారు. దాంతో మహిళల్లో ఒక విధమైనటువంటి ఒక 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 విధమైన ఆత్మవిశ్వాసం, I can go anywhere. ఎట్లా జేబులో రూపాయి లేకుండా ఆరోగ్య భద్రత ఉచిత వైద్య సదుపాయం పొందుతామో, జేబులో రూపాయి లేకుండా తల్లిగారింటికి పోవచ్చు, అత్తగారింటికి పోవచ్చు, బిడ్డ దగ్గరికి పోవచ్చు, ఆసుపత్రికి పోవచ్చు, ఏడికైనా పోవచ్చు అని చెప్పి అంటున్నా. జేబులో రూపాయి అవసరం లేదు. పొద్దున స్నానం చేసి ఇంత చల్లబడి బస్ ఎక్కుతే అయిపోయా, మళ్ళీ పొద్దుకి ఇంటికి తినొచ్చు అంటున్నాను నేను. It's really so great program. అంటే వాస్తవంగా దీంతో కొంత ఆటో కార్మికులకు వాళ్ళ జీవనం అంటే వారికి కొంత వారికి ఇబ్బంది కలుగుతుంది. Definitely we consider it. C M గారు కూడా ఏదైతుందో ఆటో కార్మికులకు కలుగుతున్నటువంటి ఒక ఈ ఉపాధికి సంబంధించిన ఇబ్బందులు వారు పరిగణలోకి తీసుకున్నారు. ఇప్పుడు వాస్తవం ముందస్తుగానే దీన్ని ఊహించి కనీసం ఒక నెలకు వెయ్యి రూపాయలు అని చెప్పి ఆరంభంగా నిర్ణయం చేసింది, పన్నెండు వేల రూపాయల సంవత్సరానికి అని చెప్పి. దాన్ని ఇంకే విధంగా ప్రోత్సహించాలి ఆర్థికంగా వాళ్ళ ఆటో కార్మికులను ఆర్థికంగా, అది ఏ మేరకు ఆర్థిక సహాయాన్ని పెంచగలుగుతుంది. రెండోది ఏదైతే వాళ్ళకు ఈ ప్రావిడెంట్ ఫండ్ సౌకర్యం ప్రధానమని చెప్పి అంటున్నారు. ఇప్పుడు ఈ ఆటో కార్మికులు అందరూ ఏదైతుందో అనార్గనైజ్ సెక్టర్, అసంఘటిత కార్మికులు, అసంఘటిత కార్మికులు అనే వరకు ఏదైతే వాళ్ళ యాజమాన్యం లేదు, యాజమాన్యం లేకపోతే ప్రావిడెంట్ ఫండ్ పరిధిలో రావటం మనకు ఇబ్బంది, సాధ్యం కాదు. ఎక్కడైతే యాజమాన్యం ఉంటుందో అక్కడ మాత్రమే ప్రావిడెంట్ ఫండ్ సాధ్యమవుతుంది. ప్రభుత్వం యాజమాన్య బాధ్యత తీసుకొని, ప్రభుత్వం యాజమాన్య బాధ్యత తీసుకొని ఇట్లా బీడీ కార్మికులకు కార్మికుడు ఒక వెయ్యి రూపాయలు చెల్లిస్తే యాజమాన్యం వెయ్యి రూపాయలు చెల్లిస్తుందో, ఇక్కడ ఆటో కార్మికుడు వెయ్యి రూపాయలు చెల్లిస్తే ప్రభుత్వం వెయ్యి రూపాయలు చెల్లిస్తుంది. Government will come to show of the management. దీంతో ఏమైతుంది, వాళ్ళకి మనం ప్రోగు చేసుకున్న సొమ్ముకు వాళ్ళకు ఒక విధమైన ఒక వడ్డీ దానికి చేకూరి రేపు ఇల్లు కట్టుకున్నా బిడ్డ పెళ్లి చేసుకున్నా ఏక మొత్తంగా డబ్బు వస్తుంది. రిటైర్మెంట్ బెనిఫిట్ ప్రత్యేకంగా వస్తుంది. మరి దాంతోపాటు ఇప్పుడు ఫిట్నెస్ ఉన్నదే, ఫిట్నెస్లో ఏమన్నా రాయితీ కల్పించవచ్చా వాళ్ళకు? ఎక్కడికి వచ్చి కొంతవరకు ఒక విధమైనటువంటి ఒక ఆదాయం సమకూర్చాలి. ఫిట్నెస్ అనేది ప్రతి సంవత్సరం పడే భారం, దాన్ని ఏ విధంగా రిలాక్స్ చేయవచ్చు, ఏ విధంగా ఏ మేరకు తగ్గించవచ్చు ఫిట్నెస్. ఇప్పుడు కొత్త వెహికల్స్ కొనుక్కునే వాళ్ళు ఉంటారు. ఉదాహరణ, కొత్త వెహికల్స్ కొనే వారికి ఏదైతుందో వాళ్ళకు ప్రభుత్వం ఆర్థికంగా సదుపాయం కలిగించాలి. ఇప్పుడు మైనార్టీస్ ఉన్న ముస్లిం సోదరులు ఉన్నారు, వాళ్ళకి ఏదైతుందో మైనార్టీ బంధు ద్వారా ఏదైతుందో మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్తోని ఒక ఆటోకు రెండు లక్షలు అవసరం పడితే లక్ష రూపాయలు ఇచ్చినట్టయితే fifty percent of the cost of the auto can be help out from the government. Fifty percent of the auto supported by the government. ఉదాహరణ చెప్తున్నాను, ఇది this can be done easily. C M గారు కూడా తీవ్రంగా ఆలోచన చేస్తుంది దీని మీద. ఏది ఆటో కార్మికులకు ఏ విధంగా ఉపాధి కోల్పోతున్నారు అనే భావన ఏర్పడ్డదో దాన్ని ఏ విధంగా రియంబర్స్ చేయాలి, వాళ్ళు ఆదుకోవాలంటే తీవ్రంగా ఆలోచిస్తారు. ఇలా దళితులు ఉన్నారు, ముస్లిం దీనిలో ఎక్కువ ఉన్నారు ముస్లిమ్స్, దళితులు, బలహీన వర్గాలు. కాబట్టి వారిని ఏ విధంగా ప్రభుత్వంకి వెళ్ళి ఆదాయం సమకూర్చాలి, వారికి ఏ విధంగా వాళ్ళని ఆదుకోవాలనేది ఇప్పుడు ప్రభుత్వం అమలు చేతలు పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి, వాటిల్లో కూడా వీళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పాలి. వాటిల్లో కూడా ఇవన్నీ కూడా గవర్నమెంట్ తీవ్రంగా ఆలోచిస్తుంది. తప్పకుండా ఇటు రవాణాలో మహిళలకు ఏ విధంగా ప్రోత్సాహం కలిగిస్తుండ్రో అట్లాగే ఆటో కార్మికుల ఏదైతే ఉపాధి ఇబ్బందులు ఎదుర్కొంటారో దాన్ని కూడా భర్తీ చేయడానికి కూడా ప్రభుత్వం దీన్ని ఆలోచిస్తుంది. తప్పకుండా ఆటో కార్మికులు కూడా ఏదైతుందో వాళ్ళు ఆదుకునే చర్యలు చేపడుతున్నారు ఒక భావన వ్యక్తం. సీఎం గారు ఇది వెరీ సీరియస్లీ కన్సిడరింగ్, సీఎం గారు వెరీ సీరియస్లీ కన్సిడరింగ్. ఇది కార్మిక శాఖతో ట్రాన్స్పోర్ట్ శాఖను సమన్వయం చేసి ఈ కార్యక్రమాన్ని అమలు చేయాలి. కార్మిక శాఖను ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి సమన్వయం చేసి ఈ దీన్ని అమలు చేయాలి. ये वेलफेयर प्रोग्राम हमेशा रहने का है, खासकर कांग्रेस दौर में इसके दस गुना करेंगे, दस गुना करेंगे। आप जो सत्तर नहीं है बोल रहे ना, हम आने वाले साल में हजार देंगे। आने वाले साल में हर कॉन्स्टिट्यूंसी को दो दो हजार देंगे, JAGTIAL को दो हजार, कोटला को दो हजार, हमारा पक्का लिख के रख लो। సాబ్ జర జర ఓపిక పడతాడు, ఈయన వెయ్యికి తృప్తి పడతాడు. మేము ఇద్దరు మాకు మాకు పంచి కొన్ని కొన్ని మాకు ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారు.
లేదు సార్, ఏం లేదు బాగా. మీరు
इधर कोरुटले में समझो, इधर JAGTIAL में समझो, मुस्लिम की आबादी बहुत ज्यादा है, उस वास्ते
మా దగ్గర తక్కువ ఉన్నారు आबादी ज्यादा है यहाँ हमारा कम है సార్, हमारा कम है।
उधर उनको कोरुटले को पाँच सौ, मेटपल्ली को पाँच सौ, अब ये हजार हजार, मुझे JAGTIAL को हजार, देहात को हजार, दो हजार लिख के रख लो.
కాళేశ్వరానికి సంబంధించి చర్యలు ఎట్లా ఉండబోతున్నాయి?
కాళేశ్వరం అంతా అసలు నిజంగా కూడా ఉరి తీయాలి అంటున్నాను, దోషులను ఉరి తీయాలంటున్నాను. లక్ష ఇరవై వేల కోట్ల పెట్టుబడి పెడితే కనీసం లక్ష ఎకరాల పార్కు రావద్దే.
నువ్వు లక్ష ఇరవై వేల కోట్ల పెట్టుబడి పెడితే వన్ ట్వంటీ ల్యాక్ కరోడ్, లక్ష ఇరవై one lakh twenty thousand crore, ఒక లక్ష ఎకరాలు కూడా సాకు రాలేదు. ఇప్పుడు పిఎస్ కుంగిపోయినాయి. ఏందిరా అంటే ఆ ఇసుక తరలిపోయిందంట. వాగులు ఇసుక తరలిపోతుందా, నదులు ఇసుక తరలిపోతానే? వాగులు ఇసుక తరలిపోతాయి. నువ్వు ఏ వాగులు చూడు ఇసుక ఎందుకు పెడుతుంది? ఇసుక తరలిపోయి పెడుతుంది. నదులు ఇసుక తరలిపోకుండా ఏమవుతుందా? Plans and designs can be నీకు ఆ తరలిపోయేటువంటి నదిలో మనం డిజైన్ చేయవచ్చు. సముద్రంలో కడుతున్నారు వంత వంతెనలు, సముద్రంలో వంతెనలు కడుతున్నాయి అంటున్నాను నేను. ఇప్పుడు ఇంజనీర్ డిజైన్ తీస్తే దాన్ని రూపొందిస్తే చక్కగా ఉంటుంది, లీడర్ రూపొందిస్తే ఎట్లుంటుంది? మేము మా ఆలోచన మేము ఇంజనీర్ల ముందు పెడతాం. ఇంజనీర్లు ఏదైతే డిజైన్స్ రూపొందించాలి, మేమే డిజైన్ రూపొందిస్తే ఇంకో గిట్టు ఉంటుంది. C M is very firm on it. ముఖ్యమంత్రి గారు చాలా ఫర్మ్గా ఉన్నారు. మన శాసన మండలి ఏదైతే ఉందో నిక్కచ్చే చెప్పేసి వాడు ఎంత పెద్దోడైనా మనం వదిలిపెట్టే ముచ్చట్లేదు. ఆంతోని గట్టితో పెట్టుబడి చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పని చెప్పిండ్రు. ఇక మళ్ళీ ఏదైతుందో భవిష్యత్తులో కొంత స్ట్రీమ్ లైన్ కావాలో, పారదర్శకంగా ఉండాలని భావంతో అని చెప్పిండ్రు.
కానీ మాజీ ముఖ్యమంత్రి గారు అంటే ఏదైతే కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి సంస్థ వాళ్ళు మాత్రమే వాళ్ళు మాత్రమే చె- చెల్లిస్తారు, లేదంటే దాన్ని చేస్తామంటారు.
నువ్వు ఒకటి బాబు, డెఫినెట్గా ఎల్ఎన్టీ రెస్పాన్సిబిలిటీ ఉన్నది. They cannot disown or they cannot go out. ఇవాళ నిర్మాణంలో వాళ్ళ బాధ్యత ఉన్నది. ఇవాళ లయబిలిటీ పీరియడ్ ఒకటే పరిగణలోకి తీసుకోరు. నేను లయబిలిటీ పీరియడ్ తోడు ఏదైతుందో నిర్మాణ లోపాలను కూడా పరిగణలోకి తీసుకుంటాం. నిర్మాణ లోపాలను కూడా మనం పరిగణలోకి తీసుకుంటారు. ఇక్కడ ఒకటి లయబిలిటీ పీరియడ్ అగ్రిమెంట్ ఒకటి, నిర్మాణ లోపాలను కూడా ఇంకొకటి ఉంటుంది చెప్పంటున్నాను నేను. They cannot go out of it. మళ్ళీ ఎవరు కడతారనే అంశం కాదు ఇక్కడ. ఇప్పుడు ఈ సెకండ్ సీజన్ ఉందే, నీ కాళేశ్వరం మీద లక్ష ఎకరాలు కూడా సాగు లేదు, మల్లన్న సాగర్ నీళ్ళు లేదు, రంగనాయక సాగర్ నీళ్ళు లేవు. ఇప్పుడు మల్లన్న సాగర్ లేదు, రంగనాయక సాగర్ లేదు, ఏది లేదు. అందరు వచ్చి మన మన మీద పడుతుంది ఎస్ఆర్ఎస్పీ మీద. మొత్తం మంది వచ్చి మన ఎస్ఆర్ఎస్ మీద పడుతుంది. ఉన్నది ఒకటే ఎస్ఆర్ఎస్పి. ఇప్పుడు ఏదో ఫ్లడ్స్ వచ్చి కొట్టుకుపోయిన పంపులు అంటున్నారు కదా, కింద దేవాదులు కట్టాము మనం ఇప్పటికీ. దీని కింద ఇక్కడికంటే ఇంకొక టెన్ టైమ్స్ ఎక్కువ వచ్చింది వరద అక్కడ దేవాదులు. అక్కడ ఒక్క పంపు చెక్కు చెదరలేదు, మొత్తం ఇంటాక్ట్ ఉన్నాయి. అంటే ఏంది నిర్మాణం లోపల అనేది అది కొంత నాణ్యత ప్రమాణాలు పాటించాలి. సాంకేతిక పరిజ్ఞానం కూడా ప్రధానమని చెప్పండి. నువ్వు ఏ విధమైన ఒక సాంకేతిక పరిజ్ఞానం లేకుండా లీడరు డిజైన్ రూపొందిస్తే గిట్టు ఉంటుందా?
లీడర్ నాయకుల మీద ఏదైతుందో మా ఆలోచన మేము చెప్పాలి డిపార్ట్మెంట్, దానికి అనుగుణంగా ఇంకో మీడియా వంతెన కావాలని చెప్తాం మేము. ఇక్కడ ఆ వంతెన డిజైన్ ఎవరు రూపొందించాలి? సంబంధిత శాఖ ఇంజనీర్ రూపొందించాలి. దాన్ని ఎంత డెప్త్ పోవాలి, ఎంత డిజైన్, అది ఏ విధంగా ఉండాలనేది అన్నీ మేమే గీసినాక ఎట్లుంటుంది? అది సంతకం పెట్టేవాడు అయినాడు. ఒకటి కంప్లీషన్ సర్టిఫికేట్ అనేది వేరియస్ స్టేజెస్ ఉంటే, ఇప్పుడు వర్క్ కంప్లీషన్ అనేది ఏదైతుందో బ్యారేజ్ కంప్లీషన్ ఒక పార్ట్, దాని పక్కన దానికి యాన్సిలరీ వర్క్స్ కూడా ఉంటాయి. వాడు ఏదైతుందో ఈ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ పెట్టి వాడు ఇంకో వర్క్ పొందుతాడు. వానికి ఈ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కావాలి కాంట్రాక్టర్. వాడు ఏదైతుందో in due agreement period work complete అయిందని చెప్పని వాడు ఈ వర్క్ కంప్లీషన్ సర్టిఫికేట్ పెడితేనే మనకి ఈ ఈ ఎక్స్పీరియన్స్ అక్కడ యాడ్ అవుతుంది. వాడు అయితే your right, వాడు ఒక సర్టిఫికేట్ పొందినాడు, కింది స్థాయి అధికారి పట్టుకొని ఎస్సీని పట్టుకొని వర్క్ కంప్లీషన్ సర్టిఫికేట్ పొందిండు. But total work is not handed over. Total work complete కాలేదు, total work is not handed over. Work hand over అయినా కానీ ఇంకా వాళ్ళు బాధ్యత ఉంటుందని ఇప్పుడు చెప్పి నేను. But total work is also, total site is also not handed over, అది కూడా ఉంది చెప్పంటున్నాను. అంటే ఈ సర్టిఫికేట్ వాడు చూపెట్టే కారణం ఏంటి అనేది కూడా దాన్ని ఆరా తీస్తే ఏదైతుందో ఈ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ వినియోగించుకోవడానికి కొరకు అది పొందినాడు. ఈ కెనాట్ గో అవుట్ బాబు, ఈ కెనాట్ గో అవుట్. వాడు ఇచ్చినోడు ఏదైతుందో ఈఎన్సీ ఇవ్వాలి, ప్రిన్సిపల్ సెక్రటరీ ఇరిగేషన్ ఇవ్వాలి. ఎవడంటే వాడు ఈఓఎస్ఓ రాసేది చేయలేదు కాగితం. వాడు చూపెట్టే కాగితం ఏదైతుందో కింది స్థాయి అధికారి చూపెడుతున్నాడు. ఎక్కువ వర్క్ కంప్లీషన్ హ్యాండెడ్ ఓవర్ అనేది ఎవరు చూపెట్టాలి? ప్రిన్సిపల్ సెక్రటరీ ఇరిగేషన్ చూపెట్టాలి, not anybody, not ఎవడో కింది స్థాయి అధికారి చెల్లదు కదా బాబు. అండ్ వాని ఓన్ స్టేట్మెంట్ కూడా ఉన్నది, లయబిలిటీ పీరియడ్ ఉన్నది, ఇంకా మీది దీన్ని మేమే కట్టిస్తామని వాళ్ళ స్టేట్మెంట్ కూడా ఉన్నది. డెఫినెట్గా ఏదైతుందో వాడు ఇందులోకి వెళ్ళి వాడు పక్కకు పోయి పుచ్చట్లేదు, డెఫినెట్గా వాని మీదతోనే కట్టించడం జరుగుతుంది. ఏది ఏమైనా ఇదికి ఈ నాణ్యత ప్రమాణాలు లోపించడంతో ఇది ప్రభుత్వం కొంత telangana తలదించుకునే పరిస్థితి ఏర్పడ్డది. జాతీయ స్థాయిలో telangana తలదించుకునే పరిస్థితి ఏర్పడ్డది. దానికి కేసీఆర్ నైతిక బాధ్యత వహించాలి. ఈ తలదించుకునే పరిస్థితి ఏర్పడటానికి కేసీఆర్ నైతిక బాధ్యత వహించాలి. మరి ఏ కాళేశ్వరం ప్రాజెక్టు గొప్ప ప్రాజెక్టుగా దీన్ని ప్రచారం చేసుకునే ప్రయత్నం చేయడం జరిగిందో, ఇవాళ అదే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతుందో telangana తలదించుకునే పరిస్థితిని తీసుకొచ్చి పెట్టింది. దానికి కేసీఆర్ నైతిక బాధ్యత వహించాలి. కానీ telangana తలదించుకునే పరిస్థితి ఏర్పడటానికి కేసీఆర్ నైతిక బాధ్యత వహించాలి.
JAGTIAL జిల్లాకు సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా పెద్దలు, గౌరవనీయులు శాసనమండలి సభ్యులు, మాజీ మంత్రివర్యులు, అన్నగారు పెద్దలు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పీసీసీ సభ్యులు, కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పెద్దలు నరసింహరావు గారు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ఈరోజు ఈ జిల్లా ధర్మపురి నియోజకవర్గం నుంచి ఆ ప్రజలు పెద్ద ఎత్తున ఆశీర్వదించి ఆ ధర్మపురి లక్ష్మణ స్వామి దయతో ఆ దేవుడి యొక్క ఆశీస్సులతోని MLA గెలుపొందించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎంతో నమ్మకంతో పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు శ్రీధర్ బాబు గారు ఈ జిల్లాకు, ఉమ్మడి జిల్లా కరీంనగర్ జిల్లాకు మరి ఈ ప్రాంతానికి సంబంధించిన ధర్మపురి శాసనసభ్యుడిగా మరి విప్ అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని, అదేవిధంగా పెద్దలు జీవన్ రెడ్డి గారిని, శ్రీధర్ బాబు గారికి, పెద్దలందరికీ కూడా, మా నరసింహరావు అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ఈరోజు జిల్లాకు సంబంధించిన మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా విప్పుగా నియమించిన తర్వాత పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా నరసింహరావు గారు, మేమందరం కూడా ఆ రోజు ఆ ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు రైతుల పక్షాన మన తప్ప తాళ నెపంతో మరి రైతులు తీవ్ర ఇబ్బందుల పాలవుతుంటే మరి అనేక మార్లు పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ మేము కానీ అప్పుడున్నటువంటి అధికారులకు రైతులు తీవ్ర ఇబ్బందుల పాలవుతుండ్రు వడ్ల కొనుగోలు విషయంలో ఒకట మన ప్రభుత్వము మిల్లర్లు కటింగ్ పేరుతో రైతులను ఇబ్బందుల పాలు చేస్తున్నట్టే ఏ ఒక్క కాగితం ఇచ్చినా కూడా, ఏ ఒక్క రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రికి రాసినా కూడా వాళ్ళు రైతుల పక్షాన్ని ఎప్పుడు కూడా దీని మీద విచారణ జరిపించినాము. ఈ యొక్క వడ్ల కొనుగోలు సెంటర్ దగ్గర మరి రైతులకు ఈ విధమైనటువంటి అన్యాయం జరిగిందనో అన్యాయం జరగలేదనో అప్పుడున్నటువంటి మంత్రులు కానీ, అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ ఎలాంటి కూడా విచారణ జరిపించలేదు. ఇప్పుడు ప్రజలు ఎంతో నమ్మకంతో విశ్వాసంతో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి రాబోయే కాలంలోనైనా కూడా రైతులకు మద్దతుగా ఉండే విధంగా పెద్దలు మేము ఒకటే కోరినాం కలెక్టర్ గారిని, ఏదైతే ధర్మాకాంట రసీదు ఉంటుందో గతంలో పెద్దలు జీవన్ రెడ్డి గారు రిప్రజెంట్ చేసిన విధంగా ప్రతి రైతుకు ధర్మాకాంట అసలు ఇప్పించి ఎక్కడ తప్పాతాల నెపంతో మిల్లర్ కటింగ్ పెట్టుకుంటా వడ్ల కొనుగోలు సెంటర్ జరగాలని చెప్పేసి కొనుగోలు రైతులకు జరగాలి అనే ఒక విషయాన్ని రిప్రజెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి గోదావరి పరివారక ప్రాంతానికి శాండ్ ఏదైతే ఇసుక ఉందో ఈ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒక నిర్ణీతమైన రేటు ధర ఫిక్స్ చేసి ప్రజలకు అందుబాటు వచ్చే విధంగా ఇసుక అందరికీ అందుబాటులో రావాలి, బయట రాష్ట్రాలకు ఇక్కడ ఇసుక తరలించొద్దన్న విషయాన్ని కూడా వారికి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. పేదవాళ్ళకు సంబంధించిన ఇంధనమైన ఇళ్ళ విషయంలో కానీ, ఇళ్ళ స్థలాల విషయంలో కానీ మరి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. జిల్లాకు సంబంధించినటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరము కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎన్ని ప్రచారంలో భాగంగా ఆరు గ్యారంటీ పథకాలు మేము ఏదైతే నూటికి నూరు శాతం అమలు చేస్తామన్న ఆ పథకాన్ని మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి మొదలు రెండు పథకాలు అమలు చేయడం జరిగింది. మరి దానిలో భాగంగా ఉచితంగా బస్సు సౌకర్యం మా సోదరిమణులు ఎక్కడికి వెళ్ళినా మీరు చూడండి, బస్ స్టాప్ల దగ్గర కానీ బస్ స్టాండ్ల దగ్గర కానీ మన సోదర మా సోదరిమణులు, మా చెల్లెలు, అక్కలు, తల్లులు అంతా కూడా మరి ఆర్టీసీకి సంబంధించిన ఉచిత బస్సు సౌకర్యాన్ని వారికి ఎక్కడికి ప్రయాణం చేసినా కూడా రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట అమలు చేసిందని యొక్క వారు ఆనందంగా వారు ఆ యొక్క బస్సు సౌకర్యం ఉపయోగించుకుంటున్నారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని విషయంలో కూడా నేను మొన్న కూడా మీ ముఖ్యమంత్రి గారు చెప్పిన, సార్ ఆ ఆరోగ్యశ్రీ పథకంలో కూడా డిస్టిక్ సంబంధించిన డిఎంఎన్హెచ్ఓ అధికారులు ఎక్కడైతే ఆరోగ్యశ్రీ పథకం ప్రైవేట్ హాస్పిటల్లో అమలవుతుందో ఆ యొక్క ఆరోగ్యశ్రీ కార్డు పట్టుకొచ్చిన వాళ్ళకు పది లక్షల రూపాయలు అప్గ్రేడ్ చేసినాం. అప్గ్రేడ్ చేసిన విధంగా మనకు అప్రూవల్ రావాలి అని రెండు రోజులు మూడు రోజులు ఆ పేషెంట్ను నిరీక్షణ ఎదురు చూడకుండా దయచేసి తక్షణమే ఆ ఆరోగ్యశ్రీ కార్డు చూపెట్టిన వెంటనే ఆ పేదవాళ్ళకు ఆరోగ్యం అందే విధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని ఆ డస్క్ ఏదైతే ఉంటుందో వాళ్ళకు ఆదేశాలు జిల్లా కలెక్టర్ ద్వారా ఇవ్వాలని చెప్పేసి మేము ఎమ్మెల్యేల ద్వారా కూడా సీఎం గారు రిక్వెస్ట్ చేయడం అయింది. వారు కూడా చెప్పడం కూడా జరిగింది. మరి రెండు పథకాలతోని రేపు ఇరవై ఎనిమిదో తారీఖు రోజు మరి పెద్ద ఎత్తున గ్రామ సభల ద్వారా రాబోయే మిగిలిపోయినటువంటి నాలుగు గ్యారంటీ పథకాలు, అదేవిధంగా మేనిఫెస్టోలో ఉన్నటువంటి పథకాలన్నీ కూడా ఈ జిల్లాకు సంబంధించినటువంటి మాకు పెద్ద దిక్కుగా ఉన్నటువంటి మా పెద్దలు జీవన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో కూడా నేను కానీ కానీ అదేవిధంగా పెద్దలు నరసింహరావు గారు కానీ, అదే మా వేములవాడ శాసనసభ్యులు మా ఆది శ్రీనివాస్ గారు కానీ, మా చొప్పదండి శాసనసభ్యులు మా సత్యం గారు కానీ, అందరం కూడా ప్రజలకు అందుబాటు ఉండే విధంగా ప్రభుత్వ పథకాలు ప్రజల దగ్గర తీసుకెళ్ళి గ్రామ సభల ద్వారా ఎవరైతే అర్హత ఉన్నారో అర్హత ఉండే విధంగా అప్లికేషన్స్ తీసుకొని మన రాష్ట్ర ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా పేదవాళ్లకు ఆ పథకాలు అందే విధంగా మేమందరం కష్టపడి పనిచేస్తామనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ మా ఇక్కడ ఉన్నటువంటి మా JAGTIAL జిల్లా ప్రజలందరూ కూడా మరి ఓడినా గెలిచినా మీ మధ్యలో ఉన్న నన్ను పెద్ద ఎత్తున ఆశీర్వదించిండ్రు. మరి ప్రభుత్వం పరంగా పెద్దలు నాకు పెద్దలు జీవన్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారి యొక్క సహకారంతో విప్పుగా వచ్చింది. మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క ఏదైతే ఆ ముఖ్యమంత్రి గారు పదే పదే వారు పదవి బాధ్యతలు తీసుకున్న కంటే అంటున్నారు, నేను ముఖ్యమంత్రి కాదు, నేను సేవకుడిని అంటున్నాను. నేను కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను ఈ స్థాయికి వచ్చిన పెద్దల యొక్క ఆశీర్వాదం కాబట్టి నేను ఒక MLA గా విప్పుగా కాదు, మీ అందరికీ కూడా ఈ యొక్క JAGTIAL జిల్లాకు సంబంధించిన ప్రజలందరికీ సేవకుడిగా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి మీకు అందరికీ కూడా ప్రజల సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రభుత్వ పరంగా వచ్చిన పథకాల విషయంలో కానీ మరి ప్రతి పేదవాళ్ళకు అందే విధంగా మేము కష్టపడి పనిచేస్తామనే విషయాన్ని మరొకసారి ఈ యొక్క ప్రాంత ప్రజలకు అందరికీ తెలియజేసుకుంటాం.